హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట లభించింది. ఈ కేసులో బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్ కేవలం అపోహ మీద ఆధారపడి దాఖలైందని అత్యున్నత న్యాయస్థానం పేర్కొంది. విచారణను ప్రభావితం చేశారని ఆధారాలు, సాక్ష్యాలు లేవు కాబట్టి పిటిషన్ను ఈ దశలో ఎంటర్టైన్ చేయడం లేదని వెల్లడించింది. ప్రతివాదన ఉన్న రేవంత్ రెడ్డి విచారణను ప్రభావితం చేస్తానన్న అపోహ తప్ప ఆధారాలు లేవు. భవిష్యత్తులో సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుంటే పిటిషనర్ మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. అలాగే ఈ కేసు ప్రాసిక్యూషన్లో సీఎం రేవంత్ రెడ్డిను జోక్యం చేసుకోవద్దని ఆదేశించింది. సిబిఐ కూడా ఈ కేసు ప్రాసిక్యూషన్కి సంబంధించి ప్రతివాదిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి రిపోర్ట్ చేయవద్దని స్పష్టం చేసింది. స్పెషల్ ప్రాసిక్యూషన్కి ఏసీబీ కూడా పూర్తి సహకారం ఇవ్వాలని తెలిపింది. అటు సుప్రీంకోర్టు జడ్జి పర్యవేక్షణలో ప్రాసిక్యూషన్ పనిచేయాలన్న అభ్యర్థనను కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి హోంమంత్రిగా ఉన్నారని, ఓటుకు నోటు కేసు దర్యాప్తు చేస్తున్న సంస్థ ఏసీబీ నేరుగా ఆయన పరిధిలోకి ఉంటుందన్న బీఆర్ఎస్ నేతల తరపున న్యాయవాదులు వాదించగా, హైకోర్టు మార్చినా సరే దర్యాప్తు సంస్థ అదే ఉంటుందని పేర్కొంటూ సుప్రీంకోర్టు జడ్జి ధీటుగా బదులిచ్చారు. ఇక బీఆర్ఎస్ నేతల తరపున వాదనలు సీనియర్ న్యాయవాది అర్యమా సుందరం, డిఎస్ నాయుడు కోర్టుకు వినిపించిన సంగతి తెలిసిందే. మరోవైపు పీసీసీ నేత ఫేస్బుక్ పోస్టును వాదనల్లో ప్రస్తావించారు పిటిషన్ తరపు న్యాయవాదులు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం పీసీసీ చీఫ్గా లేరని ప్రభుత్వ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు. దీంతో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, క్షమాపణలను ధర్మాసనం తీర్పుగా ప్రస్తావించింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.